జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండల పరిధిలోని తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ నుండి ఈ రోజు పోటాపోటీగా స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే మరియు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఒకరి తర్వాత ఒకరు సాగునీటిని విడుదల చేయడంపై స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. కర్ణాటక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలతో ఉప్పొంగి పారుతున్న తుంగభద్ర నది నుండి తుమ్మిళ్ళ లిఫ్ట్ ద్వారా ఆర్డీఎస్ కెనాల్ కి సాగునీరుని విడుదల చేసేందుకు ఈ రోజు ఉదయం మొదటిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు కొబ్బరికాయ కొట్టి సాగునీటిని విడుదల చేశారు. అనంతరం ఈ విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ హుటాహుటిన తుమ్మిళ్ళ లిఫ్ట్ దగ్గరికి వెళ్లి మళ్లీ కొబ్బరికాయ కొట్టి స్విచ్ ఆన్ చేసి మళ్లీ నీటిని విడుదల చేశారు. ఈ విషయాలను చూస్తున్న స్థానిక రైతులు, ప్రజలు పోటాపోటీగా ఇరు పార్టీల నాయకుల సాగునీరు విడుదల చేయడంపై ఆశ్చర్యానికి గురవుతున్నారు. కాగా తుమ్మిళ్ళ మొదటిగా నీటి విడుదల చేసిన ఎమ్మెల్యే విజయుడు నీళ్లు పారే దగ్గర నీటికి పూజ చేయడానికి వేచి ఉండగా లిఫ్ట్ మోటార్ను బంద్ చేపించి నీటిని పారకుండా అడ్డుకున్న మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ స్థానిక ఎమ్మెల్యేగా నీటిని విడుదల చేసిన అడ్డుకునేందుకు నీరు వచ్చే వరకు అక్కడే ధర్నాకు కూర్చున్న ఎమ్మెల్యే విజయుడు ఎమ్మెల్యేను అరెస్టు చేసేందుకు భారీగా చేరుకున్న పోలీసులు.
బాగా సంతోషంగా ఉన్నాము. పరిస్థితి
ఇంకోటి సార్, అక్కడ ఇక్కడ నీళ్ళు ఫుల్ ఉన్నాయి. మరి నీళ్ళు అయిపోయి సార్, రైతులకు సంతోషపడతారు కదా.
ఆన్ చేసినట్టు బంద్ చేయడం అది అయితే అన్యాయం కాదు సార్.
రాజకీయం ఎక్కడ ఉంటే రాజకీయం చేసుకున్న సార్.
ప్రజల పైన రైతుల పైన రాజకీయాలు చేయడం కరెక్ట్
రైతు మొత్తం నీళ్ళు పోతాను ఎవడన్నా నీళ్ళు పోతాడు ఎవడన్నా?
రైతు రైతులతోని ఆడుకునేది మంచి పద్ధతి కాదు సార్ ఇది.
ఇదంతా అన్యాయం పని ఇది.
అది.
ఇంతకంటే అన్యాయం ఏది ఉండదు.
ఈ రైతుల మీద రాజకీయాలు చేసేది బంద్ చేయమని సార్ ఫస్ట్.
ప్రాణాలు పోతాయి సార్ రైతులవి.
ప్రభుత్వం ఉండేది ఏంటికి?
రైతులతోనే వద్దు.
ప్రజలకు సేవ చేయడానికైనా, మోటార్లు బంద్ చేయడానికైనా సార్?
ప్రతి ప్రభుత్వం సార్, ఏ ప్రభుత్వం వచ్చినా రైతు.